చానాళ్లుగా ఎదురు చూస్తున్న కొవ్వూరు భద్రాచలం రైల్వే లైన్కు కేంద్రం తగినంత బడ్జెట్ కేటాయించింది. చిన్న మార్పులతోనే ఈ మార్గం పూర్తి చేసేందుకు రంగం సిద్ధం చేసింది. ఇప్పటి వరకు సర్వేల పేరిట జరిగిన కాలయాపనకు స్వస్తి పలికింది. వచ్చే ఐదేళ్లలో ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలని నిర్ణయించింది. భారీ అంచనా వ్యయంతో ప్రాజెక్టు మంజూరు చేస్తున్నట్టుగా రైల్వే మంత్రి రాజమహేంద్రవరం ఎంపీ పురంధేశ్వరికి రాతపూర్వకంగా తెలపడంతో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. చానాళ్లుగా ఎదురు చూస్తున్న కొవ్వూరు భద్రాచలం రైల్వే లైన్ను కేంద్రం తగినంత బడ్జెట్ కేటాయించింది. చిన్న మార్పులతోనే ఈ మార్గం పూర్తి చేసేందుకు రంగం సిద్ధం చేసింది. ఇప్పటి వరకు సర్వేల పేరిట జరిగిన కాలయాపనకు స్వస్తి పలికింది. వచ్చే బడ్జెట్లలో ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలని నిర్ణయించింది. భారీ అంచనా వ్యయంతో ప్రాజెక్టు మంజూరు చేస్తున్నట్టుగా రైల్వే మంత్రి రాజమహేంద్రవరం ఎంపీ పురంధేశ్వరికి రాతపూర్వకంగా తెలపడంతో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. కొవ్వూరు భద్రాచలం రైల్వే మార్గం ఇన్నాళ్లు ఊగిసలాడుతూ వచ్చింది. సర్వేల పేరిట దాదాపు నాలుగు దశాబ్దాలకు పైగానే కాలయాపన జరిగింది. కొవ్వూరు భద్రాచలం మధ్య అటవీ ప్రాంతం ఎక్కువగా ఉండటం, ఈ ప్రాంతం మీదుగా రైల్వే లైను నిర్మించాలంటే కొండ వాగులు, పిల్లవాగులు దాదాపు నూట ఇరవై చోట్ల బ్రిడ్జీలు కట్టాల్సిన పరిస్థితులు ఉన్నాయి. మొత్తం ప్రాజెక్టు వ్యయంలో సగభాగం వీటి నిర్మాణానికి ఖర్చు అయ్యేది. అందుకనే రైల్వే మంత్రిత్వ శాఖ ఈ రైల్వే మార్గంపై పదే పదే సర్వేలతోనే సరిపుచ్చింది. తొలిసారిగా పంతొమ్మిది వందల అరవైలో ఈ నూతన మార్గం కోసం సర్వే సాగింది. ఈ మార్గంకు ఉన్న ప్రాధాన్యతను ఇప్పుడు జరిగిన సర్వేలో నివేదించారు. అయినప్పటికీ రిజర్వ్ ఫారెస్ట్ భాగం ఎక్కువగా ఉండటంతో అటవీ పర్యావరణ అనుమతులు తప్పవని, దీనికి భిన్నంగా ఏదైనా ఆలోచన చేయవచ్చునన్న ధోరణిలో రైల్వే శాఖ ప్రదర్శిస్తూ వచ్చింది. ప్రతి బడ్జెట్లోనూ ఈ రైల్వే లైను ప్రస్తావన సాగుతున్న విడుదల బడ్జెట్లో రూపాయి విదల్చడం లేదు. గడిచిన పదేళ్లుగా కేవలం సర్వే, ఇతర పనుల నిమిత్తం నలభై కోట్లకు పైగా కేటాయించారు. అయితే ఈ స్వల్ప మొత్తంతో బడ్జెట్ కేటాయింపులు జరిగితే రైల్వే ప్రాజెక్టుకు నీళ్లొదులుకోవాల్సిందేనని అందరూ భావించారు. గతంలో ఎంపీగా మాగంటి బాబు, కావూరు సాంబశివరావు, కోటగిరి శ్రీధర్, ప్రస్తుత సిట్టింగ్ ఎంపీ పుట్ట మహేష్ యాదవ్ ఈ రైల్వే లైన్ కోసం పార్లమెంట్లో పట్టుబడుతూ వచ్చారు. ప్రధాని దగ్గర నుంచి రైల్వే మంత్రి వరకు వినతులు అందజేశారు. ఈ లైన్కు ఉన్న ప్రాధాన్యతను గుర్తు చేస్తూ వచ్చారు. అయినప్పటికీ రైల్వే శాఖ మాత్రం చూద్దాం చేద్దాం అన్నట్టుగానే వ్యవహరించింది. ఈ పరిస్థితులపై రాష్ట్రం రైల్వే జనరల్ మేనేజర్తో ఏటా జరిగే కోఆర్డినేషన్ కమిటీలో ప్రస్తావనకు తెచ్చేవారు. ప్రతి ఎన్నికల్లోనూ ఈ రైల్వే లైన్ను అన్ని పార్టీల హామీల అంబుల పొదిలో ఉండేది. ఈ క్రమంలోనే గత దశాబ్ద కాలంగా తెలంగాణ రాష్ట్ర పరిధిలోని సత్తుపల్లి పరిసరాల్లో బొగ్గు నిక్షేపాలు బయటపడ్డాయి. దీంతో సింగరేణి కాలరీస్ పరిధిలోకి ఈ భూభాగం అంతా చేరింది.
అప్పటి నుంచి బొగ్గు తవ్వకాలు కాస్తంత వేగం పుంజుకున్నాయి. ఈ తరుణంలో సత్తుపల్లిలో లభించే బొగ్గును ఇతర ప్రాంతాలకు తరలించాలంటే రైల్వేయే అనుకూల రవాణా. దీంతో కొత్తగూడెం సత్తుపల్లి మధ్య కాస్ట్ టు కాస్ట్ షేరింగ్ పద్ధతిలో సింగరేణి యాజమాన్యం ఏడు వందల ఆరు కోట్లు ఖర్చు భరించగా సౌత్ సెంట్రల్ జోన్ తన వాటా ఎనభై ఐదు కోట్లు మాత్రమే ఖర్చు చేశారు. దీంతో పనులన్నీ పూర్తయ్యి సత్తుపల్లి కొత్తగూడెం మధ్య రైల్వే మార్గం క్లియర్ అయింది. ఇప్పుడు కొవ్వూరు సత్తుపల్లి మధ్య రైల్వే లైను నిర్మిస్తే కొంత ప్రతిపాదిత వ్యయం తగ్గటమే కాకుండా రాబోయే ఐదేళ్లలో పనులు పూర్తి చేయడానికి అవకాశం ఏర్పడుతుందని భావిస్తున్నారు. కొవ్వూరు భద్రాచలం రోడ్డు లైను నిర్మాణానికి వీలుగా రెండు వేల నూట యాభై ఐదు కోట్లు ప్రతిపాదిత వ్యయం గుర్తించి మంజూరు చేస్తున్నట్లు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటించారు. ఈ మేరకు రాజమహేంద్రవరం ఎంపీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరికి రాతపూర్వకంగా తెలిపారు. ఇన్నాళ్ళు రైల్వే బడ్జెట్లో ఈ తరహా పద్దు ఎక్కడా కనిపించకపోగా ఇప్పుడు తాజాగా రైల్వే మంత్రి వైష్ణవ్ నిధులు కేటాయిస్తున్నట్లు ప్రకటించడంతో హర్షామోదాలు వ్యక్తం అవుతున్నాయి. ప్రత్యేకించి ఈ రైల్వే మార్గం నిడివి నూట అరవై ఐదు నుంచి నూట పంతొమ్మిది కిలోమీటర్ల వరకు తగ్గింది కూడా. ఈ నేపథ్యంలో కొంత అలైన్మెంట్లో మార్పులు చేర్పులు చేసి సత్తుపల్లి దేవరపల్లి వరకు ఇప్పటికే గ్రీన్ హైవే నిర్మిస్తున్నదని, దానికి సమాంతరంగా కొత్త రైల్వే లైనుకు దాదాపు రూట్ క్లియర్ అయినట్టు ఎప్పటి నుంచో ఈ లైను కోసం పోరాడుతున్న వారికి తాజా బడ్జెట్ కేటాయింపు నిర్ణయం సంతృప్తినిచ్చింది. ఇంతకు ముందున్న పరిస్థితులు మారి ఇప్పుడు తాజాగా టీ నరసాపురం పుట్లగట్లగూడెం మీదుగా హైవే లైను వెళ్ళబోతుంది.